Welcome to D Y news.
రాష్ట్రంలోనే తొలిసారిగా వినూత్న కార్యక్రమం నిర్వహిస్తున్న భాష్యం ప్రవీణ్ పెదకూరపాడు నియోజకవర్గంలోని క్రోసూరు మండలం ఎర్రపాలెం గ్రామంలో ప్రజల వద్దకు ప్రవీణ వంద రోజులు వంద గ్రామాలు ప్రారంభించారు. ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకుంటున్న ప్రవీణ్ సమస్యలపై సత్వరం పరిష్కరించే దిశగా ప్రయత్నం చేస్తామని ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు, పెదకూరపాడు ఎమ్మెల్యే భాష్యం ప్రవీణ్, కూటమి నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
చెప్పారు దారిలో నేను కంపల్సరీ మాట్లాడి చేపిస్తాను. రేపు రెండు రోజులైనా కంపల్సరీ చేపిస్తాను. ఇంటి స్థలాల గురించి అలాట్మెంట్స్ వస్తాయి, టైం పట్టింది, రాగానే మీకు చేపిస్తాను.
ముహూర్తం బాగుందని, మంచి రోజని నియోజకవర్గంలో ఈ ఎక్కడ మొదలు పెడదామని ఆలోచన వచ్చినప్పుడు లక్ష్మీనారాయణ గారు, సాయి గారు సాయి గారు ముందు మా గ్రామం నుంచి మొదలు పెట్టండి అని సాయి గారు చెప్పడం జరిగింది. అనుకోకుండా లక్ష్మీనారాయణ గారు వచ్చి సాయి గారి గ్రామంలో ఎప్పుడు ఏదో ఒకటి పెడతానే ఉంటారు అంటే మా గ్రామం నుంచి పెట్టండి లక్ష్మీనారాయణ గారు వెళ్ళటం, ఇక్కడ ఓకే అవ్వటం జరిగింది. నియోజకవర్గంలో నైరుతి మూల ఈ గ్రామం ఉంది, మీరందరూ గమనించారో లేదో. ఈవినింగ్ ఎనిమిది గంటల వరకు గ్రామాల్లో రచ్చబండ మీద ఉంటూ వారి యొక్క సమస్యలు తెలుసుకొని వారి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడం కోసం, పార్టీ కేడర్తో మమేకం అవడం కోసం ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. మొదటి రోజు కాబట్టి లాంఛనంగా సభ ఏర్పాటు చేసుకోవటం, అన్ని గ్రామాల నుంచి అన్ని మండలాల నుంచి ఇక్కడ పిలవడం జరిగింది. కానీ ప్రతిరోజు మాత్రం ఎవరి గ్రామానికి సంబంధించిన వాళ్ళు ఆ గ్రామంలోనే మాట్లాడటం జరుగుతుంది. పక్క గ్రామం వాళ్ళు కూడా రావాల్సిన పని లేదు. ఎవరి గ్రామానికి వచ్చినప్పుడు వాళ్ళు కలిస్తే సరిపోయింది. ఆ గ్రామంలో ఆ సమస్యలు తీర్చడం కోసమే నేను ఉంటాను. ప్రత్యేకించి ఏర్పాట్లు కూడా ఏం అవసరం లేదండి. నేను గ్రామ సచివాలయం లేకపోతే పంచాయతీ ఆఫీస్ పంచాయతీ ఆఫీసులోకి వచ్చి కూర్చొని అక్కడ సమస్యల యొక్క అర్జీలు తీసుకొని అధికారులను కూడా తీసుకొస్తాను. నాతో పాటు జిల్లా అధికారులని, నియోజకవర్గ స్థాయి అధికారులని, మండల స్థాయి అధికారులని అక్కడే సాల్వ్ చేసే విధంగా మనం ప్రయత్నం చేద్దాం. ఏదన్నా తీర్చలేని ఉంటే టైం తీసుకొని రాబోయే మూడు నెలల్లో ప్రాబ్లం సాల్వ్ అయ్యే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను. రెండైతే గ్యారంటీకి ఇస్తారు. వీటి వరకు రాబోయే నెక్స్ట్ టర్మ్ లో మాత్రం రాష్ట్ర స్థాయి డైరెక్టర్ పదవి కూడా జనసేన పార్టీకి ఒకటి వచ్చే విధంగా నేను పనిచేస్తాను. ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను.
కాకపోతే ఇవాళ మనం నాలుగు గంటలకు స్టార్ట్ చేద్దాం అనుకున్నాం ప్రోగ్రాము, కొంచెం లేట్ అయింది, దయచేసి తప్పుగా అనుకోవద్దు. ఇప్పుడు లేట్ అయినా కూడా లక్ష్మీనారాయణ గారు గ్రామంలోకి వెళ్దాం. గ్రామంలో కనీసం గంట, గంటన్నర, రెండు గంటలు మీ ఓపిక, మీరు ఏ టైం వరకు స్పెండ్ చేయమంటే ఆ టైం వరకు స్పెండ్ చేస్తా. నేను నిద్రపోయేది రెండు గంటలకు రాత్రి. మీరు ఏ టైం పన్నెండు గంటల వరకు ఉండమన్నా కూడా ఉంటానికి నేను సిద్ధం. గ్రామాల్లో ఇప్పుడు కాదు ఎప్పుడైనా కూడా ఉదయం పది గంటల నుంచి ఈవినింగ్ ఏ టైం వరకు ఉండటానికైనా నేను సిద్ధంగా ఉన్నాను. కాకపోతే సరైన పని ఉంటేనే ఉంటాను. ఎటువంటి పనులున్నా నా దగ్గరకు తీసుకురండి, నేను చేయిస్తాను. ఏదన్నా ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ ఉంటే మాత్రం మీరు, నేను పంచాయతీ ఆఫీస్లోనో లేదన్నా ఒక ఎంతో మంది పార్టీ కోసం పనిచేశారు. అట్ the same time నేను వచ్చిన తర్వాత కూడా అరవై రోజులు కూడా నా విజయం కోసం అందరూ కృషి చేశారు. వారందరికీ సముచిత స్థానం కల్పించే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. నేను చేసిన వరకు అందరికీ పార్టీలో ఈ రోజు వరకు ఎవరికి పదవులు ఇచ్చినా కూడా మనం పార్టీలో ముఖ్య నాయకులతో అభిప్రాయ సేకరణ తీసుకొని నేను బేరీజ్ వేసుకొని అట్లానే పార్టీ ఆఫీసుకు పంపించి వాటిలో సర్వే చేయించుకొని పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిన తర్వాతే మేము పదవులు ఇవ్వడం జరిగింది. కొంతమంది పదవులు రాలేదని బాధపడుతున్నారు, దయచేసి అనుకోవద్దు. మనం పదవి అనేది బాధ్యత మాత్రమే, హోదా అని కాదు. మీకు ఎటువంటి పని ఉండా చేసి పెట్టే బాధ్యత నాది. మీరు తెలుగుదేశం పార్టీ నాయకుడు అనేదే పెద్ద పదవి అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీరు ఏ ఆఫీస్కి వెళ్ళి అడిగినా, మీరు రెవెన్యూ ఆఫీస్కి వెళ్ళినా, పోలీస్ స్టేషన్కి వెళ్ళినా మీ పదవి చెప్పాల్సిన పని లేదు. తెలుగుదేశం పార్టీ నాయకుడిని అని చెప్తే కొన్ని గుడికి సంబంధించిన కమిటీల్లో కూడా మనం కొన్ని డైరెక్టర్లు ఇవ్వడం జరిగింది. రాబోయే రోజుల్లో వారికి కూడా మరింత అవకాశాలు పెరిగే విధంగా నేను కృషి చేస్తాను. ఈ సందర్భంగా నేను మాటిస్తున్నాను. కోసం, ప్రజల కోసం, నియోజకవర్గ ప్రజల కోసమే పనిచేస్తున్నా అని చెప్పడం కోసం ఈ మాట చెప్తున్నా. మీరందరూ గుర్తు చేసుకోవాలి. నా వ్యాపారాన్ని కూడా పక్కగా పెట్టి నేను ఓపెన్ గా చెప్తున్నా, అంటే ఇది స్టేజీ మీద చెప్పాల్సిన మాట కాదు, అయినా కూడా చెప్తున్నా. నేను గనక గత పదహారు నెలల్లో బెంగళూరు పోయి వ్యాపారం చేసుకొని ఉంటే కనీసం అంటే కనీసం గత పదహారు నెలల్లో ముప్పై రెండు కోట్లు సంపాదించి ఉండేవాడిని నేను. At the same time Hyderabad వెళ్ళి బిజినెస్ చేసుకున్నా నేను డబ్బు సంపాదించుకోండి. డబ్బు సంపాదన ముఖ్యం కాదు, నాకు అవసరం లేదు. దేవుడి దయ వల్ల ఫైనాన్షియల్ గా ఆయన దేవుడు సంక దేవుడు ఇచ్చిన ఇది ప్రకారం నేను హ్యాపీగా ఉన్నాను. నేను హ్యాపీగా ఉన్నాక మాత్రమే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను వచ్చిన రోజు చంద్రబాబు నాయుడు గారికి చెప్పాను, నేను మూడు ఎలక్షన్లు చేయగలను సార్, ఈ రోజు నుంచి రూపాయి సంపాదించకపోయినా కూడా నేను మూడు ఎలక్షన్లు చేయగలిగే కెపాసిటీ నాకుంది. మూడు ఎలక్షన్లు నేను పనిచేస్తాను, ప్రజా జీవితంలో మూడు ఎలక్షన్లు ఉంటాను, తర్వాత పార్టీ కోసం నా శేష జీవితాన్ని పార్టీ కోసం అంకితం చేస్తానని నేను చెప్పడం జరిగింది. అదే ఉద్యోగంతో అంటే నా వయసు ఆ రోజు నలభై ఐదు సంవత్సరాలు, అంటే అరవై ఐదు సంవత్సరాల వయసు వచ్చేవారికి ప్రజా జీవితంలో మూడు ఎలక్షన్లు చేసి ప్రజా జీవితంలో ఉండి తర్వాత పార్టీ కోసం ఇంకో పదేళ్ళు ఉంటాం, మహా ఉంటే డెబ్బై సంవత్సరాలు మా యావరేజ్ జీవితం వేసుకుంటే ఇంకో పది సంవత్సరాలు లేదా పదిహేను సంవత్సరాలు. నాకు పదిహేను సంవత్సరాలు ప్రజా జీవితం పార్టీ ఇచ్చింది కాబట్టి మరో పదిహేను సంవత్సరాలు పార్టీ కోసం ఎటువంటి పదవి తీసుకోకుండా పార్టీ కోసం పనిచేస్తానని మాట ఇవ్వడం జరిగింది. అదే మాట మీద పట్టుబడి ఉంటానని ఈ సందర్భంగా మాటిస్తున్నాను. నాకు సీటు వచ్చిన రోజు మార్చి పద్నాలుగో తారీఖు సీటు వచ్చింది, మే పదమూడో తారీఖు ఎలక్షన్. మధ్యలో యాభై ఎనిమిది రోజులు మాత్రమే. ఆ యాభై ఎనిమిది రోజుల్లో నేను అన్ని గ్రామాలు తిరగలేకపోయాను, కొన్ని గ్రామాలే తిరగడం జరిగింది. ఎలక్షన్ రిజల్ట్ వెంటనే నేను గ్రామాల్లోకి వద్దాం అనుకున్నాను, కానీ కానీ రాలేకపోయాను రకరకాల కారణాల వల్ల. అంతే కంటిన్యూగా ఏదో ఒక సమస్యల మీద మీరు నా దగ్గరికి ఎక్కువగా రావటం, నేను ఆ సమస్యల మీద మాట్లాడటం, అట్లనే నేను పార్టీ ప్రోగ్రామ్స్ ఉంటే పార్టీ ప్రోగ్రామ్స్లో పాల్గొనటం, అసెంబ్లీ సమావేశాలని లేకపోతే ఏదైనా పార్టీ ప్రోగ్రామ్స్ కానీ పోవడం జరిగింది. నేను గడిచిన కాలంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, అంటే అతిశయోక్తి కాదు, నాకు తెలిసినంత వరకు నియోజకవర్గాల్లో మూడు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిచిన అభ్యర్థులు, ఓడిన అభ్యర్థులు మూడు వందల యాభై మంది ఉంటే మూడు వందల యాభై మందిలో మూడు వందల నలభై తొమ్మిది మంది విదేశాలకు పోయి ఎంజాయ్ చేస్తుంటారు, రిలాక్స్ అయి ఉంటారు. కానీ నేను ఒక్కరోజు కూడా ఎక్కడికి పోని సందర్భం మీకోసమే నియోజకవర్గంలో పనిచేశాను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. నా డైరీ ఓపెన్లో పెడతాను, మొత్తం డైరీ కూడా గ్రూపుల్లో పెడతాను, మీరు చూసుకోండి. నేను నియోజకవర్గం వదిలిపెట్టి తక్కువ సమయం నైంటీ పర్సెంట్ నియోజకవర్గం కోసమే స్పెండ్ చేశాను. ఒక టెన్ పర్సెంట్ మాత్రమే హైదరాబాద్ కానీ లేకపోతే తిరుపతి కానీ, వెంకటేశ్వర స్వామి దర్శనం కోసం తిరుపతి కానీ, నా వ్యాపార నిమిత్తం ఏదైనా కొంత సమయం హైదరాబాద్ కానీ పోనాను కానీ ఇంకంతకు మించి ఏ ఊరికి వెళ్ళని సందర్భం. పార్టీ ప్రోగ్రాముల నిమిత్తం కడప, కర్నూలు, వైజాగ్ వెళ్ళాను అంతే. ఇంకా అంతకు మించి భార్యా పిల్లలతో హోటల్కి
మంది చైర్మన్ని పదవుల్లో కొనసాగిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి పతనానికి నాంది కాదా అని అడుగుతున్నా. ఇరవై నాలుగు మంది ఓడిపోతే పంతొమ్మిది మంది అభ్యర్థులు మార్చిన జగన్మోహన్ రెడ్డి ఈ రోజు నూట అరవై నాలుగు మంది ఓడిపోయారు నీ పార్టీలో. నువ్వు నూట ముప్పై మందిని మార్చే దమ్ము సాహసం నీకుందా అని జగన్మోహన్ రెడ్డిని సూటిగా అడుగుతున్నా. ఇంకో విషయం కూడా సుస్పష్టంగా చెబుతున్నా, నువ్వు ప్రజల సమస్యలు తీరుతావు అనుకుంటే ప్రజా సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ప్రవీణ్ జనంలోకి వెళ్తున్నా అంటే తమ్ముడు అధికారులు తీసుకెళ్లి ఎంపీ ఎండిఓని, ఎంఆర్ఓని, ఎలక్ట్రికల్ ఏఈల్ని, అన్ని డిపార్ట్మెంట్ల అధికారుల్ని తీసుకెళ్లి ప్రజల సమస్యలు పరిష్కరిస్తాకి కొత్తగా గెలిచిన శాసనసభ్యుడు పనిచేస్తుంటే మీరు అసెంబ్లీకి రాకుండా మీరు పులివెందుల అర్జీలు తీసుకుంటూ ఏం చేస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు అని అడుగుతున్నా. నువ్వు చంద్రబాబు నాయుడు గారికి అర్జీలు పంపిస్తున్నావా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి పంపిస్తున్నావా, సంబంధిత మంత్రులకు పంపిస్తున్నావా, లేదా నీ దగ్గరే ఉన్న సొంత బడ్జెట్ తో సమస్యలు చూపిస్తావో చెప్పాల్సిన అవసరం, సుస్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ప్రెస్ మీట్లు పెట్టి అసెంబ్లీని అవమానించి నువ్వు జీతం తీసుకోకపోయినా నీ దగ్గర గెలిచిన పదకొండు మందిలో మిగతా పది మంది శాసనసభ్యులు జీతం తీసుకుని ప్రపంచంలో ఎక్కడైనా నో వర్క్ నో పే లాగా ఉంటుంది. పని చేయకపోతే జీతం వచ్చే ఉద్యోగం ఏమీ లేదు ఈ ప్రపంచంలో ఏ దేశం వెళ్ళినా. కానీ ఈ దిక్కుమాలిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్నాయి. పది మంది శాసనసభ్యులు జగన్మోహన్ రెడ్డి జీతం తీసుకోవట్లేదు, కానీ మిగతా పది మంది శాసనసభ్యులు శాసనసభకు రాకుండా జీతం తీసుకోవటం ప్రజాస్వామ్యంలో ఉంటా ప్రజల ట్యాక్స్ కట్టిన డబ్బుల్ని దొంగతనం చేయడం కాదా అని అడుగుతున్నాం. జీతం తీసుకునే హక్కు మీకు ఎక్కడుంది శాసనసభకు రానప్పుడు? నువ్వు శాసనసభకు రావు, ఇక్కడ హోదా లేదంటావు. నీకే ప్రతిపక్ష హోదా ఉందని నువ్వు ఢిల్లీలో లోక్సభకి వెళ్తున్నావు. కేవలం నలుగురు పార్లమెంటు సభ్యులు గెలిపిస్తే ఏ హోదా ఉందని లోక్సభకి వెళ్తావు, ఇక్కడ ఎందుకు హోదా లేదని అసెంబ్లీకి రావని సూటిగా అడగదలుచుకున్నాం. అలాగే ఈ అందరికీ అందరికీ పర్మిషన్ ఇచ్చాడు ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పర్మిషన్ ఇచ్చారు. నువ్వు లోకేష్ పాదయాత్రని అడుగడుగునా అడ్డుకుందామని నువ్వు ప్రయత్నం చేస్తావు. నేను ఈ ఈ ఎర్రబాలెంలో చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి గారు నువ్వు అసెంబ్లీకి వస్తే మిమ్మల్ని మా శాసనసభ్యులు ఎవరు, ఏ పార్టీ ఎన్డీఏ ఉన్న ఏ పార్టీ సభ్యులైనా, జనసేన పవన్ కళ్యాణ్ గారైనా, చంద్రబాబు గారైనా, బీజేపీ వాళ్ళైనా నిన్ను దూషణ గీషణ పర్వాలకు మేము తీసుకో, నిన్ను తిట్టం, నువ్వు అసెంబ్లీకి రమ్మని కోరుతూ ప్రజా సమస్యల పరిష్కారం మీద ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా జై జనసేన. ఓకే, పరిష్కారం కోసం నువ్వు పనిచేయాలని జగన్మోహన్ రెడ్డి కోరుతూ చంద్రబాబు నాయుడు గారు గూగుల్ తెస్తే, లోకేష్ బాబు IT ఆర్థిక మాంద్యంలో ఉన్నప్పుడు, IT బాగున్నప్పుడు IT పరిశ్రమలు ఎవరైనా చేస్తారు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఆర్థిక మాంద్యంలో ఉన్న IT పరిశ్రమ, IT అలా ఉన్న పరిస్థితుల్లో గూగుల్ తెచ్చినా, టీసీఎస్ తెచ్చినా, ఎస్ఎన్సర్ తెచ్చినా, ఇటు చెప్తా పోతే తెచ్చిన కంపెనీలు అన్నిటికీ లోకేష్ బాబు అభినందనలు ఇచ్చే ఎట్ట
రాష్ట్రంలో pedakurapadu నియోజకవర్గం కన్నా భాష్యం ప్రవీణ్ అంటే అందరికీ తెలుసు. ఎందుకంటే గతంలో అనేక మంది పెద్దలు ఈ నియోజకవర్గానికి నేతృత్వం వహించినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఆనాటి నుంచి నేటి వరకు భాష్యం ప్రవీణ్ గారు ఒక యువకుడిగా మన ప్రియతమ నాయకుడు నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడిగా నిరంతరం కూడా మంచి ఎక్కడుంటే భాష్యం ప్రవీణ్ అక్కడ ఉంటాడు.
ఏ మంచి కార్యక్రమం అయినా నలుగురితో ఆప్యాయతగా మాట్లాడి ఉన్నటువంటి యువ ఎమ్మెల్యేలో నారా లోకేష్ గారికి అత్యంత సన్నిహితుడిగా మనందరికి కూడా ఆప్తుడుగా ఉన్నటువంటి భాష్యం ప్రవీణ్ గారు ఈరోజు ఒక చక్కటి కార్యక్రమాన్ని తీసుకుని, ఎందుకంటే లోకేష్ గారు ఏ పిలిపించినా కూడా తూచా తప్పకుండా దాన్ని పాటిస్తూ చెప్పినటువంటి మరుక్షణమే ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకొని, ఎందుకంటే మీ కూరపాటి నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం, దాదాపు వంద గ్రామాలు, వందకు పైన గ్రామాలు ఉన్నాయి, తండాలు ఉన్నాయి, అనేక పరిస్థితులు ఉన్నా కూడా గెలిచినటువంటి ఏ నాయకుడు చేయనటువంటి సాహసం ఈరోజు భాష్యం ప్రవీణ్ గారు తీసుకొని వంద రోజుల్లో వంద గ్రామాలు తిరిగి, ముఖ్యంగా ఉదయాన్నే వచ్చి ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు వారి సమస్యలు కనుక్కోవడం, వాటిని అర్జీల ద్వారా తీసుకొని అధికారుల్ని ఆ విషయాలన్నీ నిలదీసి వారి కార్యక్రమాన్ని చేపట్టేటువంటి విషయంతో పాటు ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ గెలుపు, కూటమి గెలుపు అంటే కార్యకర్తలు, కార్యకర్తల మనోధైర్యాన్ని కలిగించేటువంటి విధంగా, వారి ఆత్మస్థైర్యాన్ని పెంచేటువంటి విధంగా ఈ కార్యక్రమంలో ఒక భాగం కార్యకర్తల కోసం పెట్టి వాళ్ళ ఇళ్లకెళ్లేటువంటి మంచి ఆలోచన చేసినటువంటి భాష్యం ప్రవీణ్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నిరంతరం ప్రజల్లో ఉండాలి అనేటువంటి ఒక మంచి సంకేతాన్ని మాలాంటి యువ నాయకులందరికీ కూడా, యువ శాసనసభ్యులందరికీ కూడా పదే పదే చెప్తున్నటువంటి పరిస్థితులు. ఎందుకంటే గతంలో మీరందరూ కూడా ఈ నియోజకవర్గంలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా ఉన్నారో హైదరాబాద్ లో వ్యాపారాలు చేసుకొని తీరిగ్గా ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి పరిస్థితులు ఉంటే, ఈ రోజు భాష్యం ప్రవీణ్ గారు మీకు అందుబాటులో ఉంటూ ప్రతి ఒక్క కార్యక్రమాన్ని కూడా ఇక్కడికి వచ్చి మీ అందరితో మమేకమై అనేక సందర్భాల్లో మీ నియోజకవర్గ సమస్యల మీద అసెంబ్లీలో అనేక విషయాల మీద మాట్లాడినటువంటి పరిస్థితులు. ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు ఒక పక్కనైతే, సంక్షేమ కార్యక్రమాలు మన కూటమి ప్రభుత్వం చెప్పినటువంటి ఏదైతే వాగ్దానాలు ఉన్నాయో అవి ఒక్కొక్కటిగా ఈ పద్దెనిమిది నెలల కాలంలోనే మన పరిస్థితులున్నాయి. ముఖ్యంగా గతంలో రెండు వేలు ఉన్నటువంటి పెన్షన్ ని మూడు వేలు చేయడానికి ఏ విధంగా ఆనాడు అధికారంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు వారి సైకో సైన్యం ఏ విధంగా పనిచేసిందో మనందరం కూడా చూశాం. నెలకి రెండు వేల నుంచి మూడు వేలు చేయడానికి రెండు వందల యాభై, రెండు వందల యాభై, రెండు వందల యాభై అంటూ ఐదు సంవత్సరాల కాలం తీసినటువంటి పరిస్థితులు. కానీ చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి మాట ప్రకారం మూడు వేలు ఉన్నటువంటి పెన్షన్ ని ఒకేసారి నాలుగు వేలు చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించుకోవాలి. అంతేకాకుండా ఆ నాలుగు వేలు ఇవ్వడే కాకుండా వికలాంగులకు ఏ వికలాంగుడు కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేయలేదు. చెప్పినటువంటి ఎన్నికల వాగ్దానంలో మూడు వేల నుంచి ఆరు వేలు చేసినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు అనేటువంటి విషయాన్ని మనందరం కూడా ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. అంతేకాకుండా మహిళలకు చెప్పినటువంటి మాట ప్రకారం ఉచిత బస్సు, స్త్రీ శక్తి పేరుతో ఉచిత బస్సు గాని, ఉచిత గ్యాస్ సిలిండర్లు గాని, దాంతో పాటు ఈరోజు ముఖ్యంగా పిల్లలు ప్రతి ఇంట్లో ఉన్న గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీ అందరు కూడా చూశారు. ఏ తల్లైనా ముగ్గురు పిల్లలుంటే ఒక పిల్లవాడికి తండ్రి తిండి పెట్టిద్దామా? ముగ్గురు పెట్టిద్దా? కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క పిల్లవాడికి ఇచ్చాడు తల్లికి వందనం. మన ప్రభుత్వంలో ఉన్నటువంటి ముగ్గురు పిల్లలుంటే, నలుగురు పిల్లలుంటే, మా ముస్లింస్ లో అయితే ఎనిమిది మంది పిల్లలు ఉన్నాడు, వాళ్ళ ఎనిమిది మంది కూడా పడింది. అటువంటి పరిస్థితులు ఉన్నాయి. సో అంతేకాకుండా ముఖ్యంగా మనందరం కూడా చూసాం, ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు పిల్లలుంటే ముగ్గురు పిల్లలకు కూడా పదిహేను వేల రూపాయలు చొప్పున వేసినటువంటి ప్రభుత్వం ఈ కూటమి ప్రభుత్వం. ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ గతంలో మెగా డిఎస్సి పేరుతో దగా చేసినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టేటువంటి కార్యక్రమం. డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒక యువకుడిగా మనందరికి కూడా స్ఫూర్తిదాయకమైనటువంటి పనులు చేస్తా ఉన్నారు. పేదవాడికి మరింత ఉన్నతమైనటువంటి ఆలోచనతో మార్గదర్శి బంగారు కుటుంబాలు పెట్టి ప్రతి ఒక్క గ్రామంలో కూడా ఏ ఒక్క మనిషి కూడా పేదవాడిగా మిగలకూడదు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పేదవాడు కూడా సంతోషంగా, సుఖం సంపన్నంగా, ఆనందంగా ఉండాలనేటువంటి ఆలోచనతో అనేక కార్యక్రమాలు ఈ ప్రభుత్వం తీసుకుంటా ఉంది. గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా రాబోయేటువంటి రోజుల్లో ఎటువంటి కష్టాలు రాకుండా, ముఖ్యంగా మీ నియోజకవర్గంలో ఏ ఒక్క వ్యక్తికి కూడా నాకు ఈ కష్టం వచ్చింది, మా శాసనసభ్యుడి దగ్గరికి వెళ్ళాలంటే ఒక వంద రూపాయలు రెండు వందలు ఖర్చు అవుతుందనేటువంటి ఆలోచన లేకుండా మీ దగ్గరికే వచ్చి మీ సమస్యలు కనుక్కునేటువంటి ఒక చక్కటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి సోదరులు భాష్యం ప్రవీణ్ గారు రాబోయేటువంటి రోజుల్లో ఒక మంచి స్థానంలో ఉంటారు. మీరు ఆశీర్వదించినటువంటి నాయకుడు రాష్ట్రంలో ఒక మంచి నాయకుడిగా మీ ముందుకు రాబోతా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, తప్పకుండా మీ ఆశీర్వాదాలు తెలుగుదేశం.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.